ఆధ్యాత్మిక క్షేత్రమైన తిరుపతిలో దేవస్థానంలో శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. వైష్ణవాలయాలు రామనామ జపంతో మారుమ్రోగుతున్నాయి. శ్రీరామనవమి సందర్భంగా టీటీడీ అనుబంధ ఆలయాలన్నీ భక్తులతో పోటెత్తుతున్నాయి. ఆధ్యాత్మిక క్షేత్రమైన తిరుపతిలో శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. వైష్ణవాలయాలు రామనామ జపంతో మారుమ్రోగుతున్నాయి. శ్రీరామనవమి సందర్భంగా టీటీడీ అనుబంధ ఆలయాలన్నీ భక్తులతో పోటెత్తుతున్నాయి. మరింత సమాచారం అక్కడి నుంచి మా ఏపీ బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు,
రైట్ సునీల్, మొత్తం మీద శ్రీరామనవమి సందర్భంగా ప్రముఖ వైష్ణవాలయాలన్నీ కూడా శ్రీరామ నామ జపంతో మారుమోగుతున్నాయి. వేకుజాము నుంచే భక్తులు పెద్ద సంఖ్యలో శ్రీరాముని దర్శనం కోసం బారులు తీరినటువంటి పరిస్థితి. ఆధ్యాత్మిక నగరమైనటువంటి తిరుపతిలో ఉన్నటువంటి టీటీడీ అనుబంధ ఆలయాలు కావచ్చు, అంతేకాకుండా తిరుమల ఆలయంలో అనేక ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. సో ఈ ప్రత్యేక ఏర్పాట్లతో పాటు ఆలయాన్ని కూడా చాలా సుందరంగా తీర్చిదిద్దినటువంటి పరిస్థితి. టీటీడీ అనుబంధ ఆలయాల్లో శ్రీరామనవమికి సంబంధించినటువంటి నవమి ఉత్సవాలు అలాగే వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది టీటీడీ. అయితే టీటీడీకి సంబంధించినటువంటి శ్రీ కోదండరామస్వామి ఆలయంలో మనం ఉన్నాం. సో ఇక్కడ తొమ్మిది రోజుల పాటు వార్షిక బ్రహ్మోత్సవాలు అలాగే మూడు రోజుల పాటు నవమి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇవాళ శ్రీరామనవమి సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారి దర్శనానికి ఇక్కడికి విచ్చేసినటువంటి పరిస్థితి. ఇవాళ శ్రీరామనవమికి సంబంధించినటువంటి ప్రత్యేక పూజలు జరిగిన తర్వాత రేపు సీతారాముల కళ్యాణం ఇక్కడ అంగరంగ వైభవంగా నిర్వహించబోతున్నారు. అంతేకాకుండా శ్రీరామనవమి అంటే తలంబ్రాలకు చాలా ప్రాశస్త్యం ఉంది. సో తలంబ్రాలకు సంబంధించి కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ ఆలయ అధికారులు ఉన్నారు, వాళ్ళతోటి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో మొత్తానికైతే మీకు శ్రీరామనవమి శుభాకాంక్షలు సార్. సో ఏ విధంగా ఏర్పాట్లు చేశారు? సో వచ్చేటటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఓం నమో వెంకటేశాయ. ఈ సంవత్సరము ఈఓ ధర్మారెడ్డి గారు, జేఈఓ వీరబ్రహ్మం గారు వీళ్ళ ఆధ్వర్యంలో కోదండరామస్వామి బ్రహ్మోత్సవాలు ఐదవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు అంగరంగ వైభవంగా జరిగింది. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా భక్తుల సౌకర్యార్థము పటిష్టమైన క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేలాగా భక్తులకి నిరంతరాయం ప్రసాదము, పానకము, వడపప్పు లాంటివి కూడా ఇక్కడ అందుబాటులో ఉంటుంది. భక్తుల సౌకర్యార్థం నాలుగు మాడ వీధుల్లో కూడా వాళ్ళకి ఎండవేడి తగలకుండా వాళ్ళకి వాటర్ స్ప్రింక్లింగ్ చేయడము ఈ కార్యక్రమాలన్నీ ఉంది. అధికారుల పర్యవేక్షణలో విజిలెన్స్ అందరూ సమన్వయం చేసుకొని భక్తులకు ఎటువంటి అంతరాయం కలగకుండా నిరంతరం వాళ్ళకి దర్శన ఏర్పాట్లను ఇక్కడ చేస్తున్నాము. రేపు శ్రీరామనవమి సందర్భంగా రేపు సాయంత్రము సీతారాముల కళ్యాణం అనేది ఉంది. ఆ కళ్యాణానికి సంబంధపడి ఆఫ్లైన్, ఆన్లైన్లో టికెట్లు ఇష్యూ చేయడం జరిగింది. టికెట్ ధర వెయ్యి రూపాయలు. ఎల్లుండు కప్పులు నలువ చేస్తారు. ఎల్లుండి అదేలాగా శ్రీరామ పట్టాభిషేకం అనేది ఉంటుంది సాయంత్రము. ఆ టికెట్ ధర కూడా వెయ్యి రూపాయలు, ఇద్దరు నలువ చేస్తారు. రేపు శ్రీ సీతారామ కళ్యాణం సందర్భంగా tirumala tirupati దేవస్థానంలో అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ దగ్గర నుంచి ముత్యాల తలంబరాలు తొమ్మిది గంటలకి అక్కడి నుంచి ఊరేగింపుగా ఆలయానికి తీసుకుని రావడం జరుగుతుంది. దాన్ని సాయంకాలము సీతారామ కళ్యాణంలో వినియోగించడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమాలకన్నిటి కూడా భక్తులు విరివిగా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. ఓం నమో వెంకటేశాయ.
సో మొత్తానికి ఇక్కడ చూడొచ్చు మనం ఆలయంలోకి భక్తులను వేకుజాము నుంచి కూడా అలౌ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. స్వామివారికి సంబంధించినటువంటి ఆ ప్రత్యేక పూజలు నిర్వహించిన తర్వాత సో పూజలతో పాటు స్వామివారికి సంబంధించినటువంటి ప్రత్యేక అభిషేకాలను ఇవాళ నిర్వహించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో రేపు స్వామి సీతారాముల కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు కూడా టీటీడీ ఇక్కడ అనేక చర్యలు తీసుకుంటూ ఉన్నటువంటి ఆ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎల్లుండి శ్రీరామ పట్టాభిషేకం కూడా నిర్వహిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ మూడు రోజుల పాటు నవమి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించడమే కాకుండా శ్రీరామ నవమి ఆ సందర్భంగా ఇవాళ సాయంత్రం ఆ స్వామివారికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి ఆ భక్తుడు అలాగే వాహనంగా చెప్పేటటువంటి ఆ ఇక్కడ స్వామివారికి సంబంధించినటువంటి హనుమంత వాహన సేవ జరగబోతుంది. సో ఈ హనుమంత వాహన సేవను తిలకించేందుకు కూడా భక్తులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి వచ్చేటటువంటి పరిస్థితి అయితే ఉంది. సో విజువల్స్ చూస్తున్నాము, స్వామివారి ఆ దర్శనం కోసం పెద్ద సంఖ్యలో ఇక్కడికి ఆ భక్తులు అయితే వస్తూ ఉన్నటువంటి ఆ సిచ్యువేషన్ అయితే ఉంది. సో మొత్తానికి ఆ ఇక్కడ ఈ ఆలయానికి సంబంధించినటువంటి ప్రాశస్త్యము, ఇక్కడ జరుగుతున్నటువంటి విశేష ఉత్సవాల గురించి ఆలయ ప్రధాన అర్చకున్నారు, మాట్లాడదాం. సో ఎలాంటి ఏర్పాట్లు చేశారు సార్? అసలు శ్రీరామనవమికి మన శ్రీకోదండరామ ఆలయానికి ఉన్నటువంటి సంబంధం ఏంటి, ఇక్కడ ఉన్నటువంటి ప్రాశస్త్యం ఏంటి?
స్వామివారి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఇటీవలే అత్యంత వైభవంగా ముగిశాయి. ఇప్పుడు ఈ రోజు నుంచి శ్రీరామనవమి ఉత్సవాలు అనేటువంటి కార్యక్రమం అంటే మూడు రోజుల పాటు జరుగుతుంది. మొదటి రోజు శ్రీరామనవమి ఈరోజు, రెండవ రోజు పద్దెనిమిదవ తారీఖున సీతా కళ్యాణం, మూడవ రోజు పంతొమ్మిదవ తారీఖున శ్రీరామ పట్టాభిషేకం కార్యక్రమం. మూడు రోజుల పాటు దేవస్థానం వారు విశేషంగా జరుపు జరిపిస్తారు. దీనిలో కార్యక్రమం గల మొదల్లో శ్రీరామనవమి అనేటువంటి కార్యక్రమం స్వామివారు పుట్టినరోజు స్వామివారు ఈరోజు అన్నమాట. చైత్రమాసంలో వసంత ఋతు రోజున స్వామివారు ఈరోజు పుట్టినరోజు, నవమి రోజున పుట్టినరోజు కాబట్టి ఉదయం స్వామివారికి రెండు గంటలకి అభిషేకం జరపబడింది. ఇప్పుడు మూడు గంటలకి మధ్యాహ్నం శ్రీరామ జన ప్రవచనం జరుపబడుతుంది. సాయంత్రం ఎనిమిది గంటలకి స్వామివారు హనుమంత వాహనంపై నాలుగు మాడ వీధుల్లో భక్తుల్ని కటాక్షిస్తూ స్వామివారు తిరుగుతారు. అలాగే స్వామివారి ఉదయం ఐదు నుంచి రాత్రి పది వరకు కూడా సర్వదర్శనం కొనసాగుతూ ఉంటుంది కాబట్టి భక్తులందరూ కూడా రామనామ జపం చేసుకుంటూ, ముఖ్యమైనది రామనామలు అందరూ జపించేది కులమతాలతో పని లేకుండా శ్రీరామ జయ రామ జయ జయ రామ అనేటువంటి పదమూడు అక్షరాల నామం అత్త అద్భుతమైన నామం ఇది. ప్రతి ఒక్కరు కూడా ఈ నామం జపించుకోవచ్చు. అది జపించుకుంటూ స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఒకవేళ ఆలయానికి పోలేకపోతే ఇంట్లో అయినా రాములారి పటం పెట్టుకొని ఈ నామం జపించుకొని ఉడపు పానుకు నివేదన పెట్టి అది వీలైతే పది మంది భక్తులకు పంచి వాళ్ళు కూడా స్వీకరించి స్వామి అనుగ్రహం పొందవచ్చని కోరుతున్నాం. ఓం నమో వెంకటేశ్వర. ఉదయం అలాగే ఎల్లుండి రేపు సాయంత్రం అంటే పద్దెనిమిదో తారీఖున సీతా కళ్యాణం సాయంత్రం ఆరు గంటలకు జరపబడుతుంది. దానిలో భాగంగా తొమ్మిది గంటలకు ఉదయం tirumala tirupati దేవస్థానం పరిపాలనా భవన్ నుండి ముత్యాల తలంబ్రాలు ఊరేగింపుగా తీసుకొని వస్తారు. శ్రీరామ పట్టాభిషేకం పంతొమ్మిదో తారీఖు సాయంత్రం ఆరు గంటలకి స్వామి ఆలయంలో జరుపబడుతుంది.
సో మొత్తానికైతే ఏదైతే శ్రీరామనవమి ఉత్సవాలు తిరుపతిలో అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి పరిస్థితి. స్వామివారికి సంబంధించినటువంటి శ్రీరామ నామ జపంతో ఆలయాలన్నీ కూడా భక్తులతోటి కిలకిల కిటకిటలాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. స్వామివారి నామ జపంతో ఆలయాలన్నీ కూడా ప్రతిధ్వనిస్తున్నాయి. అయితే తిరుపతిలో ఉన్నటువంటి కోదండరామాలయంలో ఇవాళ స్వామివారికి హనుమంత వాహన సేవ, అలాగే రేపు స్వామివారి కళ్యాణం, ఎల్లుండి పట్టాభిషేకం చేసేందుకు అవసరమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. Sunil.
Right Raju, thank you.